Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన రిటైర్డ్ టీచర్ గొల్లబోయిన అక్కులు. పేదల పెన్నిది, ఆశాజ్యోతి, యువకిషోరం, కార్యకర్తలతో వెనువెంటే ఉంటూ పేదల కోసం ఎన్నో పనులు చేస్తూ రాజకీయంలో వెనుతిరగని వీరుడుగా పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో మన్ననలు పొందుతూ తనదైన శైలిలో కాంగ్రెస్ రాష్ట్ర రాజకీయంలో ముందుకెళ్తున్న మా నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కలకాలం జీవించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ ఆత్మీయులు రిటైర్డ్ టీచర్ గొల్లబోయిన అక్కులు. News coverage MD Karunakumar.
Shri Rajagopal Reddy గారు, మునుగోడు శాసనసభ్యులు, వారు ఎల్లవేళ పాలు ప్రవేశించినట్టుగా జన్మదినోత్సవ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నారు. రాజగోపాల్ రెడ్డి గారు పేదల పెన్నిది, ప్రతి ఒక్కరికి సహాయం చేసేటువంటి వ్యక్తులు, కుటుంబంలో ప్రతి ఒక్కరికి వాళ్ళు కోమటిరెడ్డి వారు వారి మొత్తం పునరుత్థానంతో వారి పేదల పెన్నిది, పేదలకు సహాయం చేసేటువంటి వ్యక్తులు, స్వార్థపరులు కాదు, మహా మంచి గనులు. వారి ఎల్లవేళ పాలతేన ప్రవహించినట్టుగా మరి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. రాజగోపాల్ రెడ్డి గారు, మునుగోడు శాసనసభ్యులు, మరి ఆశీర్వాదంతో వారు ఎన్నో జన్మదినోత్సవ శుభాకాంక్షలు జరుపుకోవాలని ప్రార్థిస్తూ, పేదల పెన్నిది, పేదలకు సహాయం చేసేటువంటి కోమటిరెడ్డి బ్రదర్స్ చాలా నిపుణులు, ఎంతోమంది సహాయం చేసేటువంటి వ్యక్తులు, స్వార్థపరులు కాదు, మహా మంచి గనులు. వీరు ఎల్లవేళ పాలు ప్రవేశించగా వారి కార్యక్రమం జరుపుకోవాలని కోరుతూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇట్లు రిటైర్డ్ టీచర్ గొల్లబోయిన సార్, రిటైర్డ్ టీచర్ గొల్లబోయిన సార్.